Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. బావకు వెన్నుపోటు దగ్గుబాటి పురందేశ్వరి. ఎస్, అవుననే చెప్పాలి. ఇటీవల దగ్గుబాటి పురందేశ్వరి గారు సుప్రీంకోర్టుపై చేసిన కొన్ని అనుచిత వ్యాఖ్యలు బాబుకు పెను ప్రమాదంగా మారబోతున్నాయా? ఈరోజు 3వ తారీఖు. కొద్దిమంది టీడీపీ నాయకులైతేనేమి, కొద్దిమంది విశ్లేషకులైతేనేమి భావిస్తున్న ఒక భావన ఏంటంటే, దగ్గుబాటి పురందేశ్వరి గారు పాత పగలు మనసులో పెట్టుకున్నారా? తన తండ్రికి జరిగిన వెన్నుపోటు కానీ, తన భర్తను రాజకీయంగా అణగదొక్కడంలో కానీ, తన అన్నను నందమూరి హరికృష్ణను రాజకీయంగా ఎదుగుదలకు రానికుండా ఆత్మక్షోభకు గురి చేసిన దానికి కానీ, ఇవన్నీ మనసులో పెట్టుకొనే కరెక్ట్ అయిన టైంలో దగ్గుబాటి పురందేశ్వరి గారు ఒక పక్కా ప్రణాళికతో చంద్రబాబు నాయుడును సుప్రీంకోర్టును దుర్భాషలాడి చంద్రబాబు నాయుడును వాంటెడ్లీ ఇరికిచ్చినట్టు కొద్దిమంది ద్వారా మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. అంటే రాజకీయంగా తన భర్తను ఎదిగిరానికుండా ఉండడానికి గల కారణాలు కూడా ఏంటంటే, రాజకీయంగా తన భర్త ఎదిగొస్తే ఇతనికి ఎక్కడ అడ్డుపడతాడో అనే ఉద్దేశంతోనే అప్పట్లో చంద్రబాబు నాయుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారిని పూర్తి స్థాయిలో అనగదొక్కాడని, అంతేకాకుండా ఇటీవల కూటమితో ఏకం చేయడంలో కూడా కీలక పాత్ర దగ్గుబాటి పురందేశ్వరి గారు పోషించడంలో గల కారణాలు ఏంటంటే, బీజేపీ వన్ సైడ్ ఉంది కాబట్టి కంపల్సరీ కేంద్ర మంత్రి పదవి వస్తుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ టీడీపీ ఓట్ బ్యాంక్ కూడా నాకు కలిసి వస్తే నేను ఆంధ్రప్రదేశ్లో ఎంపీగా ఎన్నికైతే ఖచ్చితంగా కేంద్ర మంత్రి పదవి వరిస్తుందనే ఉద్దేశంతో దగ్గుబాటి పురందేశ్వరి గారు కూటమి ఏకం కావడానికి కొన్ని ప్రయత్నాలు చేశారు. కానీ కూటమిలో ఇప్పుడులో చంద్రబాబు నాయుడు కీలకమైన పాత్ర పోషిస్తూ ఉన్నాడు. అతను అనుకుంటే ఖచ్చితంగా దగ్గుబాటి పురందేశ్వరి గారికి ఇటు క్యాబినెట్ మినిస్టర్గా ఖచ్చితంగా వచ్చుండేది. ఆమె కొద్దిమంది తన సన్నిహితులతో వ్యక్తపరిచిన భావాలు కేంద్ర క్యాబినెట్లో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు కీలకంగా కానీ గట్టిగా పట్టుకొని ఉంటే నరేంద్ర మోడీని కానీ అమిత్ షాని కానీ నాకు కేంద్ర మంత్రి పదవి వచ్చి ఉండేది. అంతేకాకుండా లేని పక్షంలో లోక్సభ స్పీకర్గా అయినా వచ్చి ఉండేది. కానీ చంద్రబాబు నాయుడు తన స్థాయికి నన్ను రానికూడదు అనే ఉద్దేశంతోనే కేవలం అనగదొక్కడానికి నరేంద్ర మోడీతో పాములు కదిపి నాకు అటు కేంద్ర మంత్రి పదవి కానీ స్పీకర్గా కానీ రానికుండా చేయడంలో చంద్రబాబు నాయుడు కీలక పాత్ర పోషించాడని కూడా తన సన్నిహితులతో అయినేమి తన బంధువులతో అయినేమి కొద్దిమందితో వాపోయిన విషయం అందరికీ తెలిసిన విషయమే. ఇదే క్రమంలో కరెక్ట్ అయిన టైము, కరెక్ట్ అయిన సొల్యూషను ఆలోచించిన దగ్గుబాటి పురందేశ్వరి తీవ్రస్థాయిలో బావకు వెన్నుపోటు పొడిచిందని కూడా చాలామంది టీడీపీ నాయకుల్లోనైతేనేమి విశ్లేషకులు అయితేనేమి భావిస్తూ ఉన్నారు. ఇటీవల 1-2 రోజుల నుంచి సోషల్ మీడియాలో దగ్గుబాటి పురందేశ్వరి గారు బావపైన ప్రేమ ఉంది, బావపైన ప్రేమ ఉందని చెప్పి చెప్పుకొని రావడం ఇది సమంజసం కాదు, బావపైన ప్రేమ కాదు, ఇది బావపైన పగ అని చెప్పి చాలామంది సీనియర్ నాయకులు, టీడీపీ సీనియర్ నాయకులు సైతం విస్తుపోతున్నారు. దానికి గల కారణాలు ఏంటంటే, ఏదో ఇంట్లో ఉండే వ్యక్తులను తిట్టినట్టు సుప్రీంకోర్టు పైన దుర్భాషలాడడం ఏంటి? ఇప్పుడు ఆల్రెడీ సుప్రీంకోర్టులో 3వ తారీఖు కోర్టులో విచారణ ఉంది. ఆ టైంలో కోర్టును తప్పుపట్టినప్పుడు కోర్టు తీవ్రంగా ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకుంటే ఆ ఎఫెక్టు టీడీపీ నాయకులపైన పడే, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పైన పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది వాంటెడ్లీ దగ్గుబాటి పురందేశ్వరి బావకు వెన్నుపోటు పొడిచింది ఖచ్చితంగా అని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని కొద్దిమంది సీనియర్ విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. టీడీపీ సీనియర్ నాయకులు సైతం, అచ్చెన్నాయుడుకు సైతం ఇదే ఆలోచన తోచినట్టు అతను కూడా కొద్దిమంది తన సన్నిహితులతో ఈ విషయాన్ని వ్యక్తపరిచినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఇక ఈరోజు 3వ తారీఖు సుప్రీంకోర్టులో విచారణలో ఏమేమి సందర్భాలు, ఏమేమి ప్రశ్నల వర్షాలు కురిపిస్తారనేది ఇక కొద్ది గంటల్లోనే మనం వేచి చూద్దాం.